నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
Sir, IndiGo airlines almost top అన్నిటిలో కూడా ఫెసిలిటీస్లో కూడా కాంప్రమైజ్ అవ్వకుండా సర్వీస్ ఇచ్చింది ఇప్పటి వరకు. బట్ ఇప్పుడు ఏంటంటే మూసేస్తారు ఇండిగో ఎయిర్లైన్స్ అనే వార్త వినిపించడం కాస్త ఆందోళన కలిగిస్తూ ఉంది ప్రయాణికుల్లోని. సో ఏంటి అసలు అంటే దీనిలో మోడీ పవర్ పనిచేస్తుంది అని అంటూ ఉన్నారు. సో ఎందుకు ఆ డెసిషన్ తీసుకుంటారు?
యా, అంటే నేషనల్ మీడియా ప్రధానంగా మోడీ కంట్రోల్లోనే ఉంటుందండి. ఎందుకంటే ఇటు రిలయన్స్ సంబంధించిన మీడియా సంస్థలు, అదాని దగ్గర మీడియా సంస్థలు అన్నీ కలుపుకుంటే ప్రధానంగా మీడియా అంతా కూడా మోడీ కంట్రోల్లో ఉంది. బిగినింగ్లో దీని మీద పెద్దగా ఫోకస్ చేయలేదు, కానీ ఇప్పుడు చాలా సీరియస్గా ఇండిగో మీదనే ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. నిన్న కూడా అర్నబ్ గోస్వామి దీని మీదనే రిపబ్లికన్ టీవీలో చాలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంది అనేది తీసుకున్నారు. అంటే దాన్ని బట్టి మోడీ చాలా తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నాడు. ఎందుకంటే పుతిన్ వచ్చిన టైంలోనే కావాలనే టైమింగ్ చూసి వీళ్ళు దెబ్బ కొట్టారు.
అచ్చా.
ఎందుకంటే యంత్రాంగం అంతా పుతిన్ దీంట్లో ఉంటే వీళ్ళు కావాలని, ఎందుకంటే ఈ రూల్స్ కొత్తగా రాలేదు. నిన్న కూడా నేను చెప్పాను, ఇది ముందుగా మనం అసలు ఇండిగో గురించి కొంత చెప్పుకొని దాని తర్వాత నేను స్టోరీలోకి వెళ్తాను.
Sure sir.
ఇండిగో అనేది నేను నిన్న కూడా చెప్పాను, 91 తర్వాత మొత్తం మనకి రిఫార్మ్స్లో భాగంగా ఎయిర్లైన్స్ను కూడా ప్రైవేటీకరణ చేశారు. అందులో చాలా వచ్చాయి సంస్థలు, చాలా మూతపడినాయి కూడా. ఆ తర్వాత వాటిల్లో ఇండిగో అనేది పెద్ద సంస్థగా నిలిచింది. ఇండిగో ఏర్పడింది వచ్చి 2005లో, బట్ అది సర్వీస్లోకి వచ్చింది 2006లో. ఈ ఇండిగోని రాహుల్ భాటియా, రాకేష్ గంగవల్ అనే ఒక ఇద్దరు కలిసి స్థాపించారు. ఇప్పుడు కూడా రాహుల్ భాటియాని ఎండీగా ఉంటున్నాడు అనమాట. అది కాకుండా ప్రొఫెషనల్ సీఈఓ అని పెట్టుకున్నారు, పీటర్ ఎల్బర్స్ అని ఆయన సీఈఓగా ఉంటున్నాడు. వీళ్ళది ఏంటంటే మొత్తం వీళ్ళ దగ్గర 2700 ఫ్లైట్లు పర్ డే సర్వీసెస్లు ఉంటాయి వీళ్ళకి. వీళ్ళ దగ్గర 134 ఫ్లైట్స్ ఉన్నాయి. అవి కాకుండా వీళ్ళు లీజుకి కూడా తీసుకుంటుంటారు. మొత్తం 137 డెస్టినేషన్స్ ఉన్నాయి World వైడ్గా వీళ్ళకి.
Okay.
అంటే ఇండియాలో 94 డెస్టినేషన్స్ ఉంటే వరల్డ్ వైడ్ ప్రపంచంలో 43 డెస్టినేషన్ వివిధ వాటితో టర్కీ ఎయిర్వేస్ అలాంటి వాటిలో టైఅప్ చేసుకొని వీళ్ళు చేస్తుంటారు.
ప్రపంచవ్యాప్తంగా కంట్రీస్.
వీళ్ళు ఎంప్లాయీస్ చెప్పాలంటే 37,300 మంది ఎంప్లాయీస్ వీళ్ళ దగ్గర పనిచేస్తారు. వీళ్ళకి నెట్ రెవెన్యూ మనకి టోటల్ రెవెన్యూ చూసుకుంటే 84,000 కోట్ల రెవెన్యూ ఉంది.
ఓకే.
నెట్ ప్రాఫిట్ 7,258 కోట్లు ప్రాఫిట్ ఉంది. ఓవరాల్ ఆస్తులు చూసుకుంటే 1,15,000 కోట్లకు పైగా ఆస్తులు ఉన్నాయి. అంటే ఇది మంచి ప్రాఫిట్లో నడుస్తుంది.
ఓకే.
ఓవరాల్గా మనకి డొమెస్టిక్ ఏవియేషన్లో వీళ్ళ పార్ట్నర్షిప్ ఎంత ఉందంటే 64.2% వీళ్ళది ఉంది. 2015లో ఇది పబ్లిక్ లిమిటెడ్గా మారింది. పబ్లిక్ కంపెనీకి మారి షేర్లు మార్కెట్లోకి ఇది వెళ్ళింది. సో ఇది ఇంటర్నేషనల్గానే సెకండ్, ఏషియాలో సెకండ్ బిగ్ లార్జెస్ట్ ఏవియేషన్ కంపెనీగా చెప్పుకోవచ్చు.
ఏషియా.
అయితే దీనికి మంచి పేరు కూడా ఉంది. ఇది మొత్తం దాని పంక్చువాలిటీలో 15th ప్లేస్లో ఉంది వరల్డ్లోనే. అంటే కరెక్ట్ టైంకి వస్తుందని అవన్నీ బాగానే ఉన్నాయి.
అవును.
ఇప్పటివరకు దీని మీద నెగిటివ్గా పెద్దగా ఏమీ లేదు. అయితే ఏమైందంటే ఆ మధ్య ఇండియన్ గవర్నమెంటు మీద చాలా విమర్శలు వచ్చాయి. ఈవెన్ ఢిల్లీ కోర్టు కూడా, ఢిల్లీ హైకోర్టు కూడా ఇండియన్ గవర్నమెంట్కి 2012లో ఉండే సేఫ్టీ మెజర్స్ ఏమి ఉన్నాయి ఇప్పటికి కూడా వీటిని అప్డేట్ చేయండి, ముఖ్యంగా ఫ్లైట్ టైమింగ్స్, అవర్స్, పనిచేసే వాళ్ళ అవర్స్ని పెంచమని FDTC అంటారు, అంటే ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్. ఈ ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్కి సంబంధించి కొత్త నిబంధనల్ని తీసుకొచ్చింది. ఇది ఎప్పుడు 2024 జనవరిలో తీసుకొచ్చింది. అప్పుడు వీళ్ళు అడ్డుపడ్డారు. ఎందుకంటే ఇండిగో అండ్ టాటా వాళ్ళకి సంబంధించిన ఇండియన్ ఎయిర్లైన్స్, ఈ రెండు సంస్థలే 80% పైగా ఉన్నాయి. మిగతా స్పైస్ జెట్ కానీ, తర్వాత ఆకాష్ కానీ ఇలాంటివి చిన్న చిన్న ఉన్నాయి తప్ప ప్రధానంగా ఈ రెండే ఉన్నాయి.
అవును.
ఈ ఇద్దరు అడ్డుపడ్డారు. బట్ టాటా వాళ్ళు దానికి ఒప్పుకొని, టాటా వాళ్ళు కానీ, స్పైస్ జెట్ కానీ, ఆకాశ కానీ వీళ్ళందరూ కూడా ఈ రూల్స్ని అమలు చేసేసారు. ఈ రూల్స్లో ప్రధానంగా రెండే, నిన్న కూడా చెప్పాను నేను. ఇంతకుముందు రెస్ట్ పీరియడ్ 36 గంటలు ఉండేది. వారంలో 36 గంటలు పైలట్కి రెస్ట్ ఉండేది. దాన్ని 48 గంటలకు పెంచారు, అంటే 12 గంటలు పెంచారు.
48.
అట్లాగే నైట్ షిఫ్ట్లు, నైట్ ల్యాండింగ్స్ అంటారు. నైట్ ల్యాండింగ్స్ ఇంతకుముందు 6 ఉండేవి, ఇప్పుడు దాన్ని 2కు తీసుకొచ్చారు, తగ్గించేశారు 4. ఎందుకంటే వీళ్ళ మీద బర్డన్ పెరుగుతుంది.
ప్రెషర్ ఎక్కువ పడుతుంది.
ఎందుకంటే మామూలుగా ఏంటంటే తక్కువ మంది ఎక్కువ పని చేయించుకునే ఒక విధానాన్ని అనేక కార్పొరేట్ కంపెనీలు అవే చేస్తారు, వీళ్ళు కూడా అదే చేస్తున్నారు.
అవును.
కానీ దీనివల్ల సేఫ్టీ ప్రాబ్లం అవుతుంది. వాళ్ళు డ్రైవింగ్లో వాళ్ళు ఫ్లైట్ని నడుపుతున్నప్పుడు నిద్రపోవడము ఇట్లాంటివంతా జరుగుతున్నాయి.
అవును.
వాళ్ళకి ఫ్యాటిగ్ అంటారు, ఫ్లైట్ ఫ్యాటిగ్, ఆ ఫ్యాటిగ్ రావడం, అల్సర్ రావడం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి రూల్స్ని సడలించారు. నిజానికి ఇది ప్రభుత్వం తీసుకుంది మంచి డెసిషన్ ప్యాసింజర్ల సేఫ్టీ విషయంలో.
అవును.
కానీ దీన్ని వీళ్ళు అమలు చేస్తే వీళ్ళకి ఎందుకంటే 15% పైన కాస్ట్ పెరుగుతుంది, వీళ్ళకి బర్డన్ పెరుగుతుంది.
అవును.
నిజానికి బర్డన్ 15% పెరిగినా వీళ్ళకి ఏం కొంపలు మునిగిపోవు. 7,000 పైన నెట్ ఇన్కమ్ ఉంది, నెట్ ఇన్కమ్ ఉందండి వీళ్ళది.
ఆల్రెడీ ప్రాఫిట్స్లో ఉంది కదా కంప్లీట్గా.
సో అలాంటిది వీళ్ళే అవి తీసుకోకుండా వీళ్ళు ఏం చేస్తారు, తాచారం చేస్తూ వచ్చారు. సరే, నవంబర్ 1కి దాన్ని పొడిగించారు, ఇది అమలు డేట్ని నవంబర్ 1 నుంచి వీళ్ళు చేస్తున్నారు. అయితే వీళ్ళు మరి డిసెంబర్లో ఎందుకు స్టార్ట్ చేశారు అంటే కరెక్ట్గా పుతిన్ వచ్చిన టైం చూసి దెబ్బ కొట్టాలి, బ్లాక్మెయిల్ చేసి దీన్ని వెనక్కి తీయించుకునేట్టుగా చేయాలనే ఒక ప్రెజర్ టాక్టిక్స్ని ఫాలో అయ్యారు.
పుతిన్ వచ్చి
అందుకనే అందరూ అంటున్నారు మామూలు కార్మికులు సమ్మె చేస్తారు, వీళ్ళు యజమానులు సమ్మె చేయడం అనేది ఫస్ట్ టైం మోడీ ప్రభుత్వంలో ఇది కూడా చూసాం మనం అని.
యజమాని అదే అదే కొత్త కోణం చూస్తాను.
సో అంటే ఇక్కడ క్లియర్గా మోనోపలి ఇచ్చేయడం అనేది ప్రధాన విమర్శ. కానీ రామ్మోహన్ నాయుడు నిన్న కూడా ఈనాడికి ఇంటర్వ్యూలో మేము మోనోపలి లేదు, 105 పెద్ద ఏవియేషన్లు ఏర్పాటు చేసి ఒక్కొక్కరు మినిమం 100 ఫ్లైట్లు మెయింటైన్ చేసి, ఫ్లీట్ అంటారు, ఫ్లీట్ని మెయింటైన్ చేసేట్టుగా మేము ప్లాన్ చేస్తున్నాం అది ఇది అంటున్నాడు.
అవును.
కానీ సరిగ్గా ఆన్సర్ ఇవ్వలే.
ఎంతవరకు?
వీళ్ళు ఈనాడు వాళ్ళు అడగరు కాబట్టి మనలాంటి వాళ్ళు అయితే అడుగుతాము.
అవును, ఆ బోర్డర్ దాటరు వాళ్ళు.
వీళ్ళు ఆయన ఏం చెప్తే అది రాసుకొని ఆయన్ని, అంటే ఆయనకి బ్యాడ్ నేమ్ వచ్చిందని తెలుగుదేశం మీడియా రంగంలో దిగి ఆయన్ని ప్రమోట్ చేసినట్టు కనబడుతుంది తప్ప నేషనల్ లెవెల్లో అయితే పరువు పోయింది.
అవును.
ఈందే కాదు, Jyotiraditya Scindia civil aviation minister ఆయనది కూడా, ఈవెన్ మోడీది కూడా. ఎందుకంటే ప్రధానంగా ఏంటంటే ప్రతిపక్షాలు ఎట్లాగో పొలిటికల్ విమర్శిస్తాయి, అది పక్కన పెడితే అత్యున్నతమైన ఎక్కడైనా కాదు ఏ రంగంలో అయినా మోనోపలితో కంప్లీట్గా 2-3 కంపెనీలే మోనోపలి కానీ చేస్తే ఆ కంపెనీలు గ్రో అవుతాయి, కానీ ప్రజలకి ప్రాబ్లం అవుతుంది.
అవును, లాస్ జరుగుతుంది.
ఎందుకంటే వాళ్ళే పాలసీల్ని డిసైడ్ చేస్తారు, వాళ్ళే ఎంపీలకి డబ్బులు ఇచ్చి తమకు అనుకూలమైన ఇది ప్రవేశపెడతారు. మనకి ఢిల్లీలో చూస్తే మనకు కానీ ఎవరైనా రాజకీయ నాయకులు తెలుస్తుంటే ఇవన్నీ అర్థమవుతాయి. ఈ కంపెనీలే పాలసీని ఎలా మ్యానిపులేట్ చేస్తారనేది పెద్ద ఎత్తున చేస్తారు.
అవును,
ఇప్పుడు ఇదే కంపెనీ దాదాపు 13-14 కోట్లు బీజేపీకి ఫండ్ ఇచ్చినట్టుగా కూడా నిన్న బయటకు వచ్చింది.
వార్తలు వస్తాయి, ఒక్కొక్కటి బయటకు వస్తా ఉన్నాయి.
సో వీళ్ళకి ఫండ్స్ ఇస్తారు. ఇది కూడా ఏంది, ఓన్లీ బాండ్ ద్వారా, బాండ్ లేకుండా కూడా వీళ్ళు ఇచ్చి ఉండొచ్చు, అది మనకు తెలియదు. అలాగా వీళ్ళు ఏంటంటే ఫండ్స్ ఇవ్వడం, ఎంపీలను కొనడం, ఇలా రకరకాల పద్ధతులు పాలసీల్ని తమకు అనుకూలంగా చేస్తారు. నీకు ఎప్పుడైనా ఒకే ఇది కాంపిటీషన్ వల్లనే మనకు ఈ క్యాపిటలిజంలో కాంపిటీషన్ ఉంటేనే ప్రైవేటు మధ్య కన్జ్యూమర్స్కి లాభం ఉంటుంది.
గ్రోత్ అనేది అవును.
మోనోపొలి ఉంటే ఏముంటుంది, మీకు మేము తప్ప గతి లేదన్న బిహేవియర్ వచ్చేస్తుంది. ఒకప్పుడు ప్రభుత్వంలో ఇలాంటి బిహేవియరే కదా ఉండేది, అంటే మేము తప్ప మీకు గతి లేదనేది ప్రభుత్వంలో ఉండేది, అలసత్వం ఉండేది.
అవును.
ఇది కూడా అదే, కాకపోతే అక్కడ వేరే రకమైన సమస్యలు, ఇక్కడ వేరే రకమైన సమస్యలు. అల్టిమేట్గా సఫర్ అయ్యేది మాత్రం కన్జ్యూమర్స్, ప్రజలే.
అవును.
ఎందుకంటే ఇప్పుడు మనకి రాబోయే 2030 నాటికి 50 కోట్ల మంది ఫ్లైట్లలో జర్నీ చేయబోతున్నారు.
ఫ్లైట్ జర్నీస్ అవును, పెరుగుతూ ఉంది సార్ గ్రోత్.
ఇంకా పెరుగుతుంది భయంకరంగా. సో అలాంటి ఒక కాంటెక్స్ట్లో దీనికి ఇంత మోనోపొలి ఇవ్వడం కరెక్టా అనేది ఇది. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం అయితే రంగంలో ఎదిగింది, కానీ క్లోజ్ చేస్తున్నారు అనేది అబద్ధం. ఇప్పటి వరకు చేసింది ఏంటంటే DGCA, directorate general of civic aviation సంబంధించి వాళ్ళు షోకాజ్ నోటీస్ ఇచ్చారండి. అంటే సిఇఓకి ఇచ్చారు, సిఇఓకే ఇవ్వాలి కాబట్టి సిఇఓకి ఇచ్చారు, షోకాజ్ నోటీస్ ఇచ్చారు.
సిఇఓ కదా సార్?
అంతకంటే ఏమీ చేయలే. షోకాజ్ నోటీస్ ఏముంది, వాళ్ళు ఏదో సమాధానం ఇస్తారు, దాని మీద ఏం చర్య తీసుకుంటారో తెలియదు.
అవును.
నలుగురితో ఒక కమిటీ వేసామని రామ్మోహన్ నాయుడు చెప్తున్నాడు. ఆ నలుగురు కమిటీ వచ్చి నివేదిక వచ్చినాక చర్య తీసుకుంటాం అంటున్నాడు. మరి అది ఏం చర్య తీసుకుంటారో తెలియదు. ఇప్పటివరకు అయితే ఏమి చర్య తీసుకోలేదు. మహా అంటే సీఈఓను మారుస్తారు, అంతకంటే ఏమి లేదు.
అవును.
సో దాని కాకుండా ప్రయాణికులకి కంప్లీట్గా డబ్బులు ఇవ్వాలి. మామూలు క్యాన్సలేషన్ ఛార్జెస్ ఉంటాయి, అవన్నీ లేకుండా ఫుల్ అమౌంట్ ఇవ్వాలి. అట్లాగే లగేజ్ని వాళ్ళ ఇళ్ళకి చేర్చాలి. అది కూడా డెడ్ లైన్ పెట్టారు. ఈరోజు ఈవినింగ్ 8 గంటల లోపల ప్రయాణికులకి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాలి. ఆ మేరకి ఇండిగో కూడా అనౌన్స్ చేసింది, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తున్నాం, మీరు ఏ రూపంలో మాకు పే చేస్తారో అదే పద్ధతిలో మీకు వెనక్కి వస్తాయని.
ఓకే.
అదొక రిలీఫ్ కనీసం.
అవును.
కాకపోతే అనేక నష్టాలు జరిగాయి, అనేక ఇబ్బందులు వచ్చాయి, దానంతా ఏమి చేయలేని పరిస్థితి ఉంది. అట్లాగే గ్రౌండ్ స్టాఫ్ కూడా తీవ్ర ఒత్తిడి వచ్చింది. వాళ్ళ మీదనే కదా పడతారు జనాలు.
అవును. అవును.
వాళ్ళు కూడా వీడియోలు చేసి పెడుతున్నారు, మీరు మమ్మల్ని తిడుతున్నారు, మేము మా పని వేరు, మీరు మీకు కలిగిన నష్టం వేరే వాళ్ళకి జరిగింది అనేది కూడా అంటున్నారు.
అవును.
ఏదేమైనా అది జరిగింది. అలాగే రేట్లు విపరీతంగా పెంచేశారు కాబట్టి దాన్ని 7,000, 12,000, 15,000, 18,000 4 స్లాట్లుగా విభజించారు డిస్టాన్స్ని బట్టి. హైయెస్ట్ 18,000 కంటే ఎక్కువ పెంచేదానికి లేదు. 50,000, 60,000 కూడా రౌండ్ ట్రిప్పులు వెళ్ళాయి.
అవును.
సో అవి చేయకూడదు అనేది ఒక రూల్ పెట్టారు. అది ఎంతవరకు అమలు అవుతుందో చూడాలి. ఏదేమైనా ఇదైతే ఇంటర్నేషనల్ ఇష్యూ అయిపోయింది. ఈ స్థాయిలో ఎప్పుడు జరగలేదు.
అవును.
ఒకే రోజులో 1000 విమానాలు రద్దు అనేది నాకు తెలుసు కానీ చరిత్రలో ఎప్పుడు జరగలేదు.
అవును.
అంటే ఖచ్చితంగా ఇది క్లియర్గా బ్లాక్మెయిల్ చేసి ప్రభుత్వాన్ని చేయడమే. అది కొంతమేరకు సక్సెస్ అయింది కూడా ఇండిగో. ఇప్పుడు ఫిబ్రవరి వరకు వీళ్ళకి రిలీఫ్ ఇచ్చేశారు, ఈ అమలు చేయాల్సిన పని లేదు, మీరు పాత పద్ధతిలో నడపండి అని చెప్పేశారు. అంటే ఫిబ్రవరి వరకు ప్యాసింజర్ రిస్క్ ఉన్నట్టే కదా మనకి. వాళ్ళు నిద్రపోవచ్చు, ఏమన్నా చేయొచ్చు.
అంతే కదా సార్ మరి.
అంటే 6 ల్యాండింగ్లు ఉంటాయి, వాళ్ళకి 36 గంటలే రెస్ట్ ఉంటుంది. పాత రూల్సే ఫిబ్రవరి వరకు పెట్టారు. మరి ఏం చేస్తారని తెలియదు.
సో అంత డామినేషన్ ఎట్లా పాసిబిలిటీ అవుతుంది సార్ అసలు?
అదే మోనోపలి ఇచ్చేయడమే తప్పండి. వాళ్ళకి డెడ్లైన్ ఇంత పెట్టాలి అంటే ఇన్ని ఫ్లైట్లే ఉండాలి, మీకు ఇంత షేర్ ఉండాలి, రేషియో ఇంతే ఉండాలి అనేది పెట్టి ఉండాలి.
షేర్ ఉండాలి అని.
అది పెట్టకుండా వదిలేయడం వల్ల ఏంటంటే వాళ్ళు మోనోపలైజ్ చేసుకుంటూ వెళ్ళారు.
ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం వల్ల ఇప్పుడు వాళ్ళు మళ్ళీ నెత్తికెక్కి కూర్చున్నారు.
ఇక్కడ ఏంటంటే ఇండియన్ గవర్నమెంట్ని మ్యానిపులేట్ చేసి, పొలిటీషియన్స్ మ్యానిపులేట్ చేసి ప్రభుత్వాల్ని తమ గుప్పెట్లో ఉంచుకొని అదాని కానీ అంబానీ కానీ ఇలాంటి వాళ్ళు కానీ ప్రతి రంగంలో వాళ్ళే మ్యానిపులేషన్. దీని మీద మనకి చాలా పుస్తకాలు కూడా వచ్చాయి.
అవును.
అంటే మోనోపలీస్ ఎలా ఉన్నాయి ఇండియాలో అనేది చాలా పుస్తకాలు కూడా వచ్చాయి. సౌరభ్ ముఖర్జీ లాంటి వాళ్ళు కూడా రీసెంట్గా రాశారు. గురూస్ ఆఫ్ కయాస్ అనే ఒక బుక్ వచ్చింది. సో వీళ్ళు ఎంత గందరగోళంగా ఉంటాయి ఈ కార్పొరేట్లు నడిపే పద్ధతి అనేది మనకి సౌరభ్ ముఖర్జీ పుస్తకంలో కూడా డీటెయిల్గా వచ్చాయన్నమాట.
ఆ లూప్ హోల్స్ ఏముంటాయనేది.
సో ప్రధాన కారణం ఏంటంటే వీళ్ళకి అల్టిమేట్ పవరు గుత్తాధిపత్యం వచ్చేస్తే ఏ రంగంలో అయినా అలాగే బిహేవ్ చేస్తారు.
అవును.
కాంపిటీషన్ ఉండాలి, ఒక అప్పర్ లిమిట్ పెట్టాలి, మీకు ఇన్నే ఉండాలి ఇంత. ఇప్పుడు రామ్మోహన్ నాయుడు చెప్పిన అమలు అయితే కొంతవరకు బెటర్. 5 ప్లేయర్స్ని తీసుకొచ్చి 5కి ఈక్వల్గా చేస్తే కొంత 5 ప్లేయర్స్ ఉన్నప్పుడు ఒకటి పోయినా ఇంత దెబ్బ తగలదు.
అవును. అవును.
వీళ్ళే 64% ఉంటే 64% ఉన్న వాళ్ళు ఆపేస్తే పరిస్థితి ఏంటి?
అదే కదండి. అవును, ఇంక స్కోపే లేదు అసలు.
అది మేజర్ తప్పు.